Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవి ఫోర్ ఫిఫ్టీ అలా అమ్మామండి, కానీ ఇదైతే ఆఫర్లో పెట్టేద్దామని ఆఫర్లో పెట్టామండి. ఈ శారీస్ మొత్తం కాపర్ కలర్ వచ్చిందండి. ఒక్కసారి శారీ చూడండి, చాలా స్మూత్గా ఉంటుంది క్వాలిటీ. కింద కూడా బార్డర్ చాలా క్లాసిక్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి, పింక్ ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి చాలా చాలా తక్కువ రేటుకి పెడతామండి, టూ డబల్ నైన్ అండి. టూ డబల్ నైన్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇందులో అన్ని మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయండి, అందుకని ఆఫర్ కింద పెట్టేస్తాం. ఇవి టూ డబల్ నైన్ అండి. ఇవి ఫోర్ ఫిఫ్టీ అలా అమ్మామండి. ఒకసారి మా ప్రీవియస్ ఛానల్ చూస్తే.
అది అది ఉంచండి.
నెక్స్ట్ ఇది పింక్ అండి. పింక్కి కింద పికాక్ డిజైన్ వచ్చింది, గ్యాప్ బార్డర్. అలాగే శారీ చూడండి ఎంత బాగుందో, కింద డిజైన్ కూడా చాలా బాగుంది. పట్టు చీరలు కాస్ట్లీ పట్టు చీరలకు ఇచ్చినట్టు ఇచ్చాడు. ఇది ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. అంటే మొత్తం ఒకే రకంగా ఇచ్చాడండి, కాంట్రాస్ట్ ఇవ్వకుండా. ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ డబల్ నైన్ అండి. నెక్స్ట్ నేవీ బ్లూ, ఈ శారీస్ చాలా బాగుంది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. నెక్స్ట్ ఈ శారీస్ కూడా బాగుంటుంది, చాలా స్మూత్ క్లాత్ అండి, గుచ్చుకోవడం ఏమి ఉండవు. ఓన్లీ టూ డబల్ నైన్ అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా డిజైన్ ఇచ్చాడండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, కాపర్ కలర్ వస్తుంది, బాగుంటుందండి శారీ బాగుంటుంది. ఇది ఇందాక వచ్చిన దాంట్లో పింక్ అండి. ఫస్ట్ చూపించా కదండి, అందులో కలర్ వేరు. స్కై బ్లూకి బ్లూ ఇచ్చాడు. బాగున్నాయండి శారీస్. ఇవి పెట్టుబడి పెట్టడానికి కానీ పర్సనల్గా కూడా వాడుకోవచ్చండి. టూ డబల్ నైన్ అంటే చాలా తక్కువ రేటుకి ఇస్తున్నట్టు. నేవీ బ్లూ అండి, నేవీ బ్లూకి కింద గోల్డ్ కలర్తో పికాక్ డిజైన్ ఇచ్చాడు.
నెక్స్ట్ బ్లూకి ఇది మొత్తం సెల్ఫ్ డిజైన్ అండి, ప్లెయిన్ కాదు. కింద పింక్ బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు, పట్టు బార్డర్ లాగా ఇచ్చాడు. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, కింద బార్డర్ బాగుంది. నెక్స్ట్ గ్రీన్ అండి. ఈ శారీస్ బాగుంటాయండి, మీనాకారి వీవింగ్ వచ్చి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి టూ డబల్ నైన్ అండి. నెక్స్ట్ పింక్కి బ్లూ అండి. ఇది మొత్తం సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ ఇది బెనారస్ శారీ అండి. ఇది కూడా టూ డబల్ నైన్. ఇది ప్యూర్ లెనిన్ అండి, లెనిన్ పట్టు. కిందేమో గ్యాప్ బార్డర్ వస్తుంది, శారీ మొత్తం ఇలా వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కూడా టూ డబల్ నైన్ అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.